హైదరాబాద్ చెన్నై మధ్య నిర్మించే బుల్లెట్ రైలు సిఆర్డీఏ మీదుగా వెళ్లనుంది. మొత్తం 744.5 కిలోమీటర్ల పొడవైన ఈ అలైన్మెంట్కు ప్రాథమిక ఆమోదం లభించింది. ఈ కారిడార్లో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లోనే 448.11 కిలోమీటర్ల మేర ట్రాక్ ఉంటుంది. అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, నాయుడుపేట, తడ వద్ద మొత్తం 8 స్టేషన్లను నిర్మించనున్నారు. తెలంగాణలో 6 స్టేషన్లుంటాయి. ఈ మార్గం శంషాబాద్ నుంచి నార్కట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం మీదుగా ఏపీలోకి ప్రవేశించి సిఆర్డీఏ గుండా వెళ్తుంది. ఇటు రాయలసీమ వాసులకు కూడా ప్రయోజనం చేకూర్చేలా హైదరాబాద్ బెంగళూరు కారిడార్ను రూపొందించారు. 576.6 కిలోమీటర్ల పొడవైన ఈ మార్గం ఎక్కువగా ప్రస్తుత నేషనల్ హైవేకి సమాంతరంగా సాగుతుంది. ఈ మార్గంలో ఏపీ పరిధిలో కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, హిందూపురం స్టేషన్లతో పాటు శ్రీ సత్యసాయి జిల్లా దుద్దెంబండ వద్ద మరో స్టేషన్ను ప్రతిపాదించారు. ఈ కారిడార్లో ఏపీలో 263.3 కిలోమీటర్ల మేర రైలు మార్గం ఉంటుంది. ఈ రెండు కారిడార్లతో పాటు ఇప్పటికే ప్రతిపాదనలో ఉన్న బెంగళూరు చెన్నై ప్రాజెక్టు కూడా అందుబాటులోకి వస్తే హైదరాబాద్, అమరావతి, చెన్నై, బెంగళూరు నగరాల మధ్య ఒక బుల్లెట్ రైలు చతుర్ముఖి ఏర్పడుతుంది. దీనివల్ల ఈ మహానగరాల మధ్య 2 గంటల ప్రయాణం తగ్గనుంది. ఇది వ్యాపార, పారిశ్రామిక అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని నిపుణులు భావిస్తున్నారు.